కరీంనగర్ జిల్లా ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్ష నాలుగో రోజుకు చేరుకుంది. ఈ రిలే నిరాహార దీక్ష TVAC JAC కరీంనగర్ జిల్లా చైర్మన్ శివకృష్ణ అధ్యక్షతన కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పని చేస్తున్న ఆర్టిజన్ కార్మికులను విద్యార్హత ప్రకారం కన్వర్షన్ చేయాలని పవర్ ఇంజనీరింగ్ అసోసియేషన్ CITU 1535 ప్రభుత్వాన్ని కోరారు.
తెలంగాణ వ్యాప్తంగా చేస్తున్న రిలే నిరాహార దీక్షలకు ఈరోజు నాలుగో రోజు చేరుకోవడం జరిగింది. ఆర్టిజన్ కార్మికులు విద్యుత్ సంస్థలో 2017 29/7/2017లో ఏదైతే రెగ్యులైజేషన్ చేస్తున్నామని చెప్పి గత ప్రభుత్వం రెగ్యులైజేషన్ చేసి పూర్తి స్థాయిలో సంస్థలో పూర్తి స్థాయి ఉద్యోగులుగా కాకుండా మాకంటూ వేరే స్టాండింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సంస్థలో విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ ఎలాగైతే ఉంటాయో అవే రూల్స్ మాకు కూడా ఇంప్లిమెంటేషన్ చేసి మమ్మల్ని కన్వర్షన్ పోస్టులకి తీసుకోవాలని చెప్పి కార్మికుల ఏదైతే ఆర్టిజన్ కార్మికుల విద్యార్హతలను బట్టి గ్రేడ్ల వారీగా కాకుండా ఆ విద్యార్హతలను బట్టి మమ్మల్ని కూడా కన్వర్షన్ చేసుకొని పూర్తి స్థాయి ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని విన్నవించుకుంటున్నాం.
పేరు K Raghunath Reddy, TVAC JAC state joint secretary. గత ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వం కంటే ముందే ఈ తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు తెలంగాణ వచ్చాక మన తెలంగాణలో ఎక్కడ కూడా కాంట్రాక్టర్ కార్మికులు లేకుండా చేస్తా అని మాట ఇవ్వడం చెప్పడం జరిగింది. అలాగే ఆయన చెప్పిన మాట ప్రకారము 29/7/2017 రోజు కాంట్రాక్ట్ కార్మికులు అయిన మేము విద్యుత్ శాఖలో కాంట్రాక్ట్ మమ్మల్ని రెగ్యులర్ చేస్తామని ఆర్డర్ ఇచ్చారు. తర్వాత కొంతమంది నిరుద్యోగులు కోర్టుకు పోగా వాటిని ఉత్తర్వులు రద్దు చేసి ఆర్టిజన్ కార్మికులుగా grade 1, grade 2, grade 3, grade 4 అని నామకరణం చేసి రెగ్యులర్ చేసామని చెప్పారు. మరియు అక్కడ జరిగింది ఏంటంటే తెలంగాణ రాకముందు ప్రతి సబ్స్టేషన్లో 5 మంది 6 మంది వర్కర్లు పనిచేస్తుండేవాళ్ళు. తెలంగాణ వచ్చాక అక్కడ 5 మంది పనిచేసే చోట ఇద్దరినే పని చేపిస్తూ వాళ్ళ జీతాలు మాకు ఇచ్చి మమ్మల్ని మా రెగ్యులర్ చేశామని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు, వాస్తవం కాదు. కావున మమ్మలను ఈ గ్రేడ్ చేంజ్ ఆ గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అనేది గ్రేడ్ చేంజ్ అనేది విభజించారు కాబట్టి ఈ గ్రేడ్ చేంజ్ అనేది తీసేసి విద్యార్హతలు బట్టి ఏవైతే ఉన్నాయో గ్రేడ్ 1, గ్రేడ్ 2 విద్యార్హతలు బట్టి చేంజ్ చేశారో ఆ విద్యార్హతలు బట్టి కన్వర్షన్ చేయాలి రెగ్యులర్ పోస్టులు లేకనే మేము ఈ జేఏసీ తరఫున కోరుతున్నాము. అలాగే ఈ కన్వర్షన్ చేయడం వల్ల ప్రభుత్వానికి ఎలాంటి ఆర్థిక భారం కూడా పడదని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము ఈ గవర్నమెంట్కు. అలాగే గత ప్రభుత్వంలో రెగ్యులర్ చేసిన దానికి చెప్పిన అసెంబ్లీలో కూడా మన గవర్నర్ ప్రసంగంలో కూడా చెప్పారు, వీళ్ళను విద్యుత్ ఎంప్లాయీస్ కార్మికులను కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేసామని చెప్పారు. అది అవాస్తవము. కావున ఈ భట్టి గారు కూడా గత ప్రభుత్వంలో మా కోసం పోరాడినారు, మిమ్మల్ని చేసింది రెగ్యులర్ కాదు, మా ప్రభుత్వం చేస్తా అన్నారు. ఆ మాట మీదకి వెళ్ళి ఇప్పుడు వచ్చిన ప్రజాప్రభుత్వం కానీ ప్రజాపాలన కాబట్టి ఈ ఆర్టిజన్ కార్మికుల అందరినీ వెంటనే రెగ్యులర్ పోస్టుల్లోకి విద్యార్హతలు బట్టి కన్వర్షన్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
तरफ से मैं रीजनल सेक्रेटरी मोहम्मद ज़मीरुद्दीन सिद्दीकी इन लोग को मदद के वास्ते आया। आज को चौथा दिन है। मैनेजमेंट से एक रिक्वेस्ट कर रहा हूँ कि इन लोग को जल्द से जल्द इनके डिमांड्स पूरे करो बोल के ये माइनॉरिटी एसोसिएशन की तरफ से मैं बोल रहा हूँ और इनको सपोर्ट भी कर रहा हूँ।
నా పేరు శివకృష్ణ, తెలంగాణ విద్యుత్ artisan conversion joint action committee కరీంనగర్ జిల్లా చైర్మన్. మాది ఒకటే ఒక డిమాండ్ ఏమిటంటే అది కన్వర్షన్ చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ తోటి మేము ఈ రిలే నిరాహార దీక్ష ఈ రోజు నాలుగో రోజుకు చేరుకున్నది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి రిలే నిరాహార దీక్షకు ఆల్ యూనియన్స్ అసోసియేషన్స్ అందరు మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు చెప్తూ ఈ చిన్న కార్యక్రమానికి.
ఈరోజు ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలు నాలుగో రోజులు చేరుకున్నాయి, రేపటితో ముగుస్తున్నాయి. ఈ యొక్క ఆర్టిజన్ సమస్యలు మా 1535 నుండి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాము. అలాగే వారు పెద్ద కోరికలు ఏం కోరడం లేదు. వాళ్ళు అర్హతను బట్టి మాకు ఏ ఉద్యోగాలు అయితే సూటబుల్ అవుతాయో ఆ ఉద్యోగాలలో కన్వర్షన్ చేయమని అడుగుతున్నారు. దానివల్ల డిపార్ట్మెంట్కి వచ్చిన నష్టం అయితే ఏమి లేదు. వాళ్ళ ఫైనాన్షియల్గా కూడా డిపార్ట్మెంట్కు ఎలాంటి నష్టం లేదు. కాబట్టి వారికి అర్హతలను బట్టి వాళ్ళకు కన్వర్షన్ చేయాలని మేము 1535 నుంచి మా రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు మేము పూర్తి స్థాయి నాలుగో రోజు కూడా మేము వీళ్ళకు మద్దతు చేయడానికి వచ్చినాము. Thank you.
పూర్తి మద్దతు Telangana state power employees union 1535 ద్వారా మా పూర్తి మద్దతు ఉంటుందని తెలుపుతున్నాం. Thank you very much.
కొద్దిగా ముంగట్రా, కింద కొద్దిగా ముంగట్రా.